హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome back to our channel. So ఈరోజు అయితే ఒక మంచి వెజ్ రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాము. ఆలు పులావ్ చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. హాయ్ చెప్పు, ఏం చేస్తున్నావు ఈరోజు?
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఆలు పులావ్ చేస్తున్నా. ఆలు పులావ్ అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. నెక్స్ట్ నేను మీకు ప్రాసెస్ చూపిస్తానండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూద్దాం మనం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే ఒక జార్ అయితే తీసుకున్నారు. సో అందులో అయితే ఫస్ట్ అయితే పచ్చిమిర్చిలు వేసుకున్నారు, ఒక సెవెన్ నుంచి ఎయిట్ వరకు వేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి హోల్ గరం మసాలా, నాలుగు ఇలైచి, నాలుగు లవంగా, చెక్క, సాజీరా ఇంకా మిరియాలు. నెక్స్ట్ వచ్చేసి జీరా ఒక వన్ స్పూన్ వరకు వేసుకున్నారు. వెల్లిపాయలు ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ వరకు వేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఒక మూడు ఎండుమిర్చి. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఒక వన్ స్పూన్ అయితే సోంపు వేసుకున్నారు. పుదీనా, కొత్తిమీర. ఇక్కడైతే నేనే కొంచెం పుదీనా అయితే తక్కువ వేయమన్నాను ఫ్రెండ్స్, నాకు పుదీనా ఫ్లేవర్ అంటే కొంచెం ఇష్టం ఉండదు. సో పుదీనా ఇష్టమైన వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మా మదర్ అయితే కొత్తిమీర ఎక్కువ తీసుకుని పుదీనా తక్కువ వేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న సైజ్ ఆనియన్ తీసుకొని పెద్ద పెద్ద పీసెస్ లాగా తీసుకొని అదైతే వేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ మిక్సీలో అయితే పేస్ట్ అయితే చేసుకుందాం దీన్ని. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అది మొత్తం అయితే పేస్ట్ అయితే చేసుకుంటున్నారు. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకొని మొత్తం పేస్ట్ అయితే చేసుకున్నాము. సో చూడండి ఫ్రెండ్స్, మన పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఈ ప్రాసెస్ అనేది చేసుకుందాం మనము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, స్టవ్ అయితే వెలిగించుకుంటున్నారు మా మదర్ అయితే. ఇప్పుడైతే మనము పులావ్ అయితే చేసేసుకుందాము. సో ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నారు. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆయిల్ అయితే వేసుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఒక వన్ స్పూన్ ఘీ వేసుకున్నాం. సో ఆయిల్ అనేది హీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే ఒక బగారాకు తీసుకున్నాము, చెక్క, లవంగా, ఇలైచి ఇంకా స్టార్ పువ్వు తీసుకున్నాము. సో ఒక వన్ మినిట్ అయితే మనం మిక్స్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. సో ఒక చిన్న సైజ్ ఆనియన్ అయితే తీసుకొని వేసేసుకున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి కొంచెం ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇది కూడా మంచిగా పచ్చివాసన పోయే వరకు మనము ఫ్రై చేసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే ఇక్కడ కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాం. ఆలు పులావ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ అయితే చూడండి, మనం ఇందాక పేస్ట్ అయితే చేసుకున్నాం కదా, అయితే అదైతే వేసేసుకుందాము. అది కొంచెం నీళ్ళు వేసి కడిగేయి.
వేస్తా వేస్తా వేస్తా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జార్లో కూడా కొంచెం వాటర్ అయితే వేసుకొని మొత్తం అయితే వేసేసుకుందాం. మసాలా మొత్తం వేస్ట్ అవ్వద్దు. సో ఇప్పుడైతే మనం మసాలా మంచిగా కుక్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి పసుపు. నెక్స్ట్ అయితే చూడండి, ఇక్కడ కొంచెం ధనియా పౌడర్ వేసుకుందాం. మంచిగా కలుపుకొని అయితే మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఆలు అయితే యాడ్ చేసుకుంటున్నాము. సో మేమైతే జస్ట్ ఆలు ఒకటే తీసుకున్నాము. సో ఆలు పులావ్ కాబట్టి జస్ట్ ఆలు వేస్తున్నాము. మరి వేరే వెజిటేబుల్స్ వేసుకుంటే అది వెజిటేబుల్ పులావ్ అయిపోతుంది. సో అందుకే ఆలు ఒకటి తీసుకున్నాం. నెక్స్ట్ అయితే మా మదర్ సాల్ట్ కూడా యాడ్ చేసేసారు. సో ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకొని అయితే ఆలు అయితే కుక్ చేసుకుందాం. ఒక టూ మినిట్స్ ఆలు కుక్ అవ్వాలి కదా. మనం ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకుంటే మనకి వెజ్ పులావ్ లాగా అయిపోతుంది అది. సో అందుకే ఆలు ఒకటే వేసుకున్నాం. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఆలు అయితే మంచిగా కుక్ అయిపోయింది. నెక్స్ట్ అయితే మనము ఎసరికి వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఎన్ని గ్లాసులు తీసుకున్నావు రైస్?
దీంతో మూడు తీసుకున్నా,
వాటర్ ఎంత వేస్తున్నావు?
ఆరు,
ఒకటికి రెండా?
నాలుగు,
సో చూడండి ఫ్రెండ్స్, మూడు గ్లాసులు రైస్ తీసుకొని వాటర్ అయితే సిక్స్ గ్లాసెస్ వేసుకుంటున్నాం.
కొద్ది తక్కువ తీసుకుంటా.
సిక్స్ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాము. సో ఇప్పుడైతే మనం ఎసరు వచ్చిన తర్వాత మనం రైస్ అనేది వేసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం లిడ్ పెట్టుకొని కుక్ అయితే చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడైతే ఎసరు అయితే వచ్చేసింది మనకి. ఇప్పుడైతే మనం రైస్ అయితే యాడ్ చేసుకుందాం. సో మా మదర్ అయితే రైస్ అయితే వేసేస్తున్నారు ఫ్రెండ్స్. మనకైతే ఈ పులావ్ వచ్చేసి చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ వైజ్ కూడా మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. సో రైస్ మొత్తం వేసుకొని ఒకసారి అయితే మంచిగా మనం మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే లిడ్ వేసుకొని కుక్ అయితే చేసేసుకుందాం. సో మనకి రైస్ కుక్ అయిపోతే పులావ్ రెడీ అయిపోయినట్టే. సో మనం మళ్ళీ కలుద్దాం. సో చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మనం రైస్ అయితే చూసుకొని మిక్స్ చేసుకుందాం.
మనకు రైస్ అయిపోయినట్టే ఒక ఫైవ్ మినిట్స్లో అయితే మనకు రైస్ అయితే కుక్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ మన ఆలు పులావ్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు, మనకి హెవీగా కూడా ఉండదు, చాలా బాగుంటుంది లైట్గా. మన మసాలాలు అన్నీ ఏమి ఎక్కువ వేయలేదు కాబట్టి చాలా సింపుల్గా చాలా లైట్గా చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తినడానికైతే ప్లేట్లు అయితే సర్వ్ అయితే చేసుకుంటున్నాము. సో ఆ కలర్ అది చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, రైస్ మొత్తం అయితే వేసేసుకున్నాం. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చాలా ఈజీగా, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే దీని కాంబినేషన్ అయితే గోంగూర పచ్చడి అయితే చేసి ఉండే, సో అదే వేసుకొని తినేస్తున్నారు. సో వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేస్తాం ఫ్రెండ్స్. మనం రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఆలు పులావ్ అయితే రెడీగా అయిపోయిందండి. దాని కాంబినేషన్ అయితే గోంగూర చట్నీ మా పాప చేసింది. చూడండి ఎంత బాగుందో.
మనం దేంట్లో తినొచ్చు, ఇది
నేను రైతాలో కూడా తినొచ్చు,
రైతాలో తినొచ్చు, ఏమైనా కర్రీ గ్రేవీ లాగా చేసుకుని కూడా తినొచ్చు.
చికెన్ కర్రీ కూడా చేసుకోవచ్చు,
సో గోంగూర పచ్చడి ఉందని మా మదర్ అయితే ఏం చేయలేదు.
సింపుల్గా చేసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్ అండి.
Bye friends.